ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి Aachi chicken masala.
Aachi chicken masala.
Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Police కస్టడీకి మాజీ మంత్రి అంబటి రాంబాబు వెళుతున్నారా, ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక విషయానికి వచ్చేసరికి మాజీ మంత్రి అంబటి రాంబాబు ఏదైతే ఆ రోజు మరి తొందరపాటుతనం వల్ల ఆ యొక్క నోరు పారేసుకున్నారో, ఇక దానికి సంబంధించిన అది మొదలు ఇక అక్కడి నుంచి ఒకదాని తర్వాత ఒకటి పేరుకి రకరకాల కేసులు వచ్చినా అసలు కారణం ఏంటి అనేది సామాన్య ప్రజలందరికీ తెలుసు. సో ముందు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసుకుని ఆయన చేసిన వ్యాఖ్యలు, ఆ తర్వాత దాంట్లో బెయిల్ వచ్చినా కానీ ఆయన పైన ఏదైతే ఆ పీపీపీకి సంబంధించి మెడికల్ కాలేజీకి సంబంధించిన దాంట్లో పోలీసులే పట్టాపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దాంట్లో మరలా ఆయనకి పీటీ వారెంట్ జారీ అయ్యి కంటిన్యూ అవుతా ఉన్న తరుణంలో దానిపైన కూడా ఆయనకి బెయిల్ వస్తే మరలా మరొక కేసు అని చెప్పేసి ఇంకో పీటీ వారెంట్ జారీ చేశారు. అదేంటి, ఇది 2023 జనవరి 16న ఆయన పైన ఒక కేసు రిజిస్టర్ అయింది. సంక్రాంతి సంబరాల సందర్భంగా రాంబాబు మంత్రి హోదాలో ఉండి లాటరీ టికెట్లు నిర్వహించారు. అంతవరకు బాగానే ఉంది. ఆ లాటరీ టికెట్లు ఏంటి, పేదవాళ్ళకి ఏదైతే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని వాలంటీర్ల ద్వారా చేస్తున్నారో వాళ్ళకి 200 రూపాయలు అందులో మినహాయించి 2 లాటరీ టికెట్లు ఇచ్చి వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకున్నా ఆ ప్రకారంగా ఆ టికెట్స్ కొనుగోలు చేయించారు అని చెప్పేసి ఆయన పైన వచ్చిన అభియోగం. దీనిపైన అప్పుడు 2023 జనవరి 16న కేసు నమోదైంది. ఇది ఇప్పుడు తెరపైకి వచ్చింది. సో రాజమండ్రి జైల్లో ఉన్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. సో ఇప్పుడు ఏంటి, పోలీసులు మరలా ఒక పిటిషన్ దాఖలు చేశారు. దేని గురించి అంటే పోలీస్ కస్టడీకి. సో ఇప్పుడు ఆయన పోలీస్ కస్టడీకి ఇస్తే ఒక 5 రోజులు కావాలని చెప్పేసి పోలీసులు కోరారంట. సో ఇప్పుడు ఈ 5 రోజులు కస్టడీకి ఇస్తే కోర్టు ఏం చెప్తుంది, ఒక 2 రోజులు తీసుకోండి అని చెప్పేసి అది చెప్తుంది. సరే, ఈ 2 రోజులకు సంబంధించి కస్టడీలోకి తీసుకుంటారు. ఏం చేస్తారు కస్టడీలోకి తీసుకొని, ఈ లాటరీ టికెట్లకు సంబంధించింది ఎప్పుడు పెట్టారు, ఎవరు పెట్టమన్నారు, ఎందుకు పెట్టారు, ఎంత ఎంత వచ్చినాయి ఏంటి అని చెప్పేసి ఇది ఇన్ఫర్మేషన్ సేకరిస్తారు. ఓకే, ఇది కూడా మంచిదే, బాగానే ఉంది. దాని తర్వాత ఏం చేస్తారు, ఇక్కడ అసలు ఇదేం లేదు, బెయిల్ కోసం వీళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు వైసీపీ వాళ్ళు. సో ఇప్పుడు ఈయనకి బెయిల్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ పోలీస్ కస్టడీకి కొట్టేసేస్తారు. ఒకవేళ పోలీస్ కస్టడీకి ఇచ్చే లెక్క అయితే వాళ్ళకి బెయిల్ ఇవ్వరు. సో ఏం జరుగుతుందో తెలియదు, పోలీస్ కస్టడీకి ఇస్తారా లేకపోతే వాళ్ళకి బెయిల్ ఇస్తారా. సరే, ఇప్పుడు పోలీస్ కస్టడీకి ఇస్తే పోలీసులకు వచ్చేది ఏంటి, లేదా ప్రభుత్వానికి ఉరిగేది ఏంటి? ఒకవేళ బెయిల్ ఇస్తే ప్రభుత్వానికి పోయేది ఏముంది, పోలీసులు ఏమైనా సేకరించిన ఇన్ఫర్మేషన్ ఏముంటుంది? ఈ విషయం అలా ఉంచండి, మాట్లాడదాం. ఇప్పుడు అంబటి రాంబాబుకు సంబంధించిన ఈ లాటరీ టికెట్ల మీదే పోలీసులు ఇంత సీరియస్గా ఉన్నప్పుడు ఇంతకంటే డ్యామేజింగ్ ఇష్యూస్ రాష్ట్రానికి సంబంధించి చాలా ఉన్నాయి. మరి వాటిని ఎందుకు మరచారు? ఇప్పుడు దాని గురించి మనం ప్రస్తావించుకోవాలి. ఎందుకంటే అంబటి రాంబాబు మీద ఫోకస్ చేయొచ్చు, ఆయన మాట్లాడిన మాటల వల్ల కేసులు ఉండొచ్చు, దానిపైన టార్గెట్ చేయొచ్చు, అది కూడా తప్పులేదు అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ చాలా కేసులు ఎందుకని వదిలేశారు అని చెప్పేసి ప్రశ్న కూడా సంధిస్తూ ఉన్నారు కదా. నాకు కూడా కొంతమంది మెసేజ్లు పెడతా ఉన్నారు, డిస్కషన్స్లో వస్తూ ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు ఎన్ని కేసులు ఉన్నాయండి? ప్రభుత్వానికి సంబంధించినవి, ప్రజలకు సంబంధించినవే. రేషన్ కుంభకోణం అన్నారు, ఎక్కడికి పోయింది ఆ రేషన్ కుంభకోణం? కాకినాడ పోర్టులో నుంచి విపరీతంగా విదేశాలకు తరలి వెళ్ళిపోతుందని చెప్పేసి ఇవే పార్టీలు అప్పుడు ప్రతిపక్షంలో ఉండగా గగ్గోలు పెట్టిని పలానా పలానా వ్యక్తి చేశారన్నారు. మరి ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎటు వెళ్ళాడు? ఆయన చేసిన బియ్యం కుంభకోణం కేసు ఏమైంది? ఇదే Nadendla Manohar civil supplies minister, మరి ఆయన ఆ పదవి బాధ్యతలు చేపట్టగానే ఏ రకంగా ఆ గోడౌన్ల పైన అటాక్కి వెళ్ళారు? ఏమైనాయి ఆ కేసులు? దీనిపైన కదా పోరాడాల్సింది పోలీసులు, పట్టుకోవాల్సింది వాళ్ళు కదా. ఎందుకు ఏం జరుగుతుంది? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మదనపల్లి ఫైల్స్ అని చెప్పేసి ఏం చేశారు? అది ఆఫీసులో ఫైల్స్ దగ్ధమైంది. అంతెందుకు అటవీ భూముల్ని ఆక్రమించేసుకొని అక్కడ ఫామ్ హౌస్ నిర్మించుకున్నారని చెప్పేసి అప్పట్లోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళిద్దరికి సంబంధించినవి అప్పుడు ఆ సమయంలో వార్తా కథనాలు వచ్చినాయి కదా, అదేమైంది? వాటిని ఎందుకని ప్రక్కన పెట్టేశారు? ఇంకా చాలా ఉన్నాయి. రోజాకి సంబంధించి కేసు ఉంది. ఏమిటవి? ఆడుదాం ఆంధ్ర 100-120 కోట్లు అన్నారు. రిషికొండ నిర్మాణం అక్కడ అవకతవకలు జరిగినాయి అన్నారు. మరి దానికి సంబంధించింది ఏమైంది? పోనీ ఇవి ప్రక్కన పెడదాం. ఇదే రోజాకి సంబంధించి అది మున్సిపల్ చైర్మన్ పదవి కోసం ఒక వార్డు కౌన్సిలర్ దగ్గర 45 లక్షల రూపాయలు ఎంత తీసుకున్నారు. తిరిగి వాళ్ళకి ఏదో ఒక 20 లక్షలు ఇచ్చారు, ఇంకా 10 లక్షల రూపాయలు ఏమైనా ఇవ్వాలి. అది ఇది ఒక దళిత మహిళ ఆవిడ అరటిపళ్ళు హోల్సేల్ వ్యాపారం వాళ్ళ దగ్గర నుంచి ఆ రకంగా చేశారని చెప్పేసి అప్పట్లో చాలా కథనాలు వచ్చినాయి. అదేమైంది కేసు? అదేమైందో తెలియదు. ఇంకా చాలామంది పైన చాలా అభియోగాలు ఉన్నాయి. మరి అవన్నీ ఏం చేశారు? ఇప్పుడు నకిలీ ఇళ్ళ పట్టాల పంపిణీ కార్యక్రమం చేశారు. పేరు నాని అని వాళ్ళ అబ్బాయి పేరుని కిట్టు అన్నారు. అదేమైంది? ఇప్పుడు ఆ జోగి రమేష్కి సంబంధించిన అగ్రిగోల్డ్ భూములది ఏమైంది? అది ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. మరి ఇప్పుడు జోగి రమేష్ పదే పదే కల్తీ మద్యానికి సంబంధించిన దాంట్లో అది జరిగింది ఇది జరిగింది అని చెప్పేసి అన్నారు. మరి అది ఎక్కడికి వెళ్ళింది ఆ కేసు? ఇలా ఎంతమంది కేసులు ఏమైపోయినాయి? ఇవాళ అంబటి రాంబాబు అనే వ్యక్తిని మాట్లాడారు, ఓకే ఫైన్ బాగుంది. ఇంతకంటే పచ్చిబూతులు మాట్లాడిన క్యాండిడేట్లు కూడా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు ప్రక్కన పెట్టేశారు?
అది కూడా మాట్లాడాలి కదా. ఇప్పుడు కొంతమంది విదేశాల్లో కూర్చొని ఇంకా బూతులు తిడతా ఉన్నారు, మరి దానికి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు. సోషల్ మీడియాను ఉపయోగించుకుని ఏ ఒక్కరిని ఎవరు మాట్లాడినా సరే ఖచ్చితంగా ఒప్పుకోము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతా ఉన్న తరుణంలో దానికి తగినన్ని చర్యలు కూడా తీసుకుంటాము, ఏ ఒక్కరిని ఉపేక్షించలేదు అని చెప్పేసి అంటున్నారు. మరి దానికి సంబంధించింది ఏంటి? ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఏ రకంగా చేస్తున్నారో అలా ప్రతి ఒక్కటి, ఎందుకంటే ప్రభుత్వం తీసుకునే కొన్ని నిర్ణయాలు బూమరాంగ్ అవుతున్నాయి. ఇప్పుడు ఎందుకు కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్ తీసుకోండి, అసలు ఎందుకు వెళ్ళారు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు పంపించేశారు మళ్ళీ? మరి అలాంటి అరెస్టులు చేసేయడానికి ఇక్కడ అమరావతి నుంచి హైదరాబాద్ వచ్చి అక్కడ వాహనాలు తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్ళి వాళ్ళకి అనవసరంగా లేని పని హైప్ తీసుకురావడానికి కాకపోతే ఎందుకు ఇట్లాంటి పనికి మళ్ళీ అరెస్టులన్నీ? నోటీసులు ఇచ్చి పంపించేస్తే అయిపోయింది కదా. అప్పుడు ఆ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అనే వ్యక్తిని బెంగళూరు నుంచి తీసుకొచ్చి మరీ 41A నోటీసులు ఇచ్చి పంపించేశారు. ఆ 41A నోటీసులు ఇవ్వడానికి తీసుకొచ్చి ఇవ్వవసరలా, వాళ్ళ కబురు చేస్తే వస్తారు, మరి ఇవ్వండి. అప్పుడు రాష్ట్ర ప్రజల సొమ్ముని ఎందుకు ఆ రకంగా వేస్ట్ చేసుకోవటం నిధులు? సో ఇప్పుడు అంబటి రాంబాబు ఎపిసోడ్కి వచ్చేసరికి ఈయన పైన అనేక రకాలైన కేసులు ఉన్నాయి. ఎవరు ఒక అదే CMRF కింద సీఎం రిలీఫ్ ఫండ్ ఒక 5 లక్షల రూపాయలు అందులో ఏదో తిన్నాడు. ఆ కేసులకు సంబంధించిన దాంట్లో కొంచెం గట్టిగా నిలదీయండి, వివరాలు సేకరించండి, అక్కడ బాధ్యతలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి సరైన న్యాయం చేయొచ్చు. అలాగే ఇంకేమేమి జరిగినాయి అవినీతి అక్రమాలకు సంబంధించి, అది నియోజకవర్గ పరిధిలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, వాటికి సంబంధించింది తీయండి. అవి తీయేస్తే కదా ఇప్పుడు ఆ డబ్బులు కేటాయించారు, ఈ డబ్బులు కేటాయించారంటారు. లిక్కర్కి సంబంధించిన వ్యవహారం మరి ఏం జరుగుతుందో తెలీదు. మరి ఆ వైఎస్ వివేక గారి కేసు అది అక్కడ అసలు ఎక్కడ ఉందో కూడా అర్థం కాదు. దానికి సంబంధించి సునీతారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్ కలిసారు, హోమ్ మినిస్టర్ గారిని కలిశారు. మరి అది ఏమైందో తెలియదు. 2 years అయిపోయింది. ఇలాగే జాప్యం చేసుకుంటూ పోతా ఉంటే ఇంకా 3 years కూడా అయిపోద్ది. సో ఏం కాదు అంటే ఇక ఆ కేసులకు సంబంధించినవన్నీ కూడా జస్ట్ ఎలిగేషన్స్ అని భావించాలా, ఏమని భావించాలి? సో ఇలా అనేక రకాలైన అపోహలకి దారితీసే అవకాశం ఉంది. కాబట్టి నిజంగా కన్స్ట్రక్టివ్గా ఒక కేసు పెట్టినప్పుడు ఆ కేసుకు సంబంధించిన పూర్వాపరాలు పరిశీలించి సాక్ష్యాధారాలు సేకరించి కోర్టులో జడ్జి గారి ముందు సబ్మిట్ చేస్తే అప్పుడు ప్రజలకు ఒక సంకేతం వెళ్తుంది, వీళ్ళు తప్పు చేశారు కాబట్టి సాక్ష్యాధారాలతో సహా వీళ్ళు ప్రవేశపెడుతున్నారని. అలా కాకుండా కక్షపూరిత ధోరణి. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్పుకొచ్చానంటే, ఇప్పుడు అంబటి రాంబాబు వాళ్ళ కూతురు కూడా ప్రెస్ మీట్ పెట్టి అంటుంది కక్ష సాధింపు చర్యలకి పాల్పడుతున్నారు అని అంటే, మరి ఎంతకాలం ఎందుకు పాల్పడాల కక్షపూరిత చర్యలకి? అంబటి రాంబాబు నోరు జారేంత వరకు కూడా కూటమి ప్రభుత్వం కానీ లేదా రాష్ట్ర పోలీస్ శాఖ కానీ ఏ ఒక్కరు టచ్ చేయలేదే. ఇంకా రాంబాబే పోలీసుల పైన గట్టి గట్టిగా అరవటం కానీ, బ్యారిగేట్లు తోసేయటం కానీ, ఏం మాట్లాడుతున్నాం అని అరవటం కానీ, సరైన పోలీస్ ఆఫీసర్ కనుక, నిజంగా నికాసైన పోలీస్ ఆఫీసర్ ఎవరైనా సరే ఒక పొలిటీషియన్ గట్టిగా అరిస్తే సరైన పోలీస్ ఆఫీసర్ తగిలితే సమాధానాలు ఎలా ఉంటాయి తెలుసా? దాని లెక్క వేరుకుంటుంది. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే కొన్ని అన్ని రాజకీయ ప్రభావాలు, కొంతమంది ఉంటారు సరైన పోలీస్ ఆఫీసరు, వాళ్ళు ఏంటి సినిమాల్లా కాదు, కొంతమంది బయట కూడా ఉంటారు. ఎప్పుడో కానీ అట్లాంటి పోలీస్ ఆఫీసర్ తగిలితే ఏ రాజకీయ నాయకుడికైనా వాళ్ళ లిమిట్స్ ఏంటి అనేది తెలుస్తుంది. లేకపోతే ఒక 5 సంవత్సరాలు మహా ఉంటాయి ఎమ్మెల్యే పదవి, లేదా మంత్రి పదవి 2 సంవత్సరాలు ఉంటుంది. కానీ ఒక పోలీస్ అంటే ఎంతో కష్టపడి మెరిట్లో, ఎంట్రన్స్ ఎగ్జామ్లో మెరిట్, ఫిజికల్ ఫిట్నెస్లో ప్రూవ్ చేసుకోవాలి, ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసి. ఇవి కాకుండా ఎన్ని మెంటల్ టెన్షన్స్ ఉంటాయి. ఓ పక్కన ఫ్యామిలీని పక్కన పెట్టేసి సొసైటీ కోసం రోడ్ల మీద లేకపోతే ఎక్కడ డ్యూటీలు అయితే అక్కడికి వెళ్ళి ఎండనగా వాననగా చేస్తూ ఉంటే ఇదే పోలీసుల పైన ఓ రాజకీయ నాయకుడు అది కూడా ఓడిపోయిన తర్వాత ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి వితౌట్ ఎనీ రెస్పెక్ట్ మాట్లాడితే సరైన పోలీస్ ఆఫీసర్ తగిలితే దాని లెక్క వేరుగా ఉంటుంది. అదేదో సినిమా ఉంటుంది కదా, పోకిరీలో అనుకుంటా అంటాడు, కరెక్ట్ ఆఫీసర్ తగిలితే అనేది ఆ తరహాలో ఉంటుంది. కాబట్టి ఏ రాజకీయ నాయకులైనా పోలీసులు అనేవాళ్ళు వృత్తిరీత్యా వాళ్ళ అధికారులు, వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తే అప్పుడు దానికి తగినట్టుగా ఉంటుంది. అలా కాదనుకోండి ఎప్పటికప్పుడు ఏదో ఒకటి పోలీసులు అంత ఆషామాషిగా ఏం మర్చిపోరు. కాబట్టి సో ఎనీహో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు పోలీసులు కస్టడీకి అయితే అంబటి రాంబాబు గారు కావాలని చెప్పేసి అడిగారు. మరి పోలీసు కస్టడీకి ఇస్తే ఏం జరుగుతుంది ఏంటి అని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.